దెందులూరి పోరు గడ్డ సైనికుడై కదిలే బిడ్డ అట్టెవడిక నీవు మరి
బైక్ అన్ని కూడా ముందుకు రావాలి. లేట్ అవుతుంది, ముందుకు రావాలి బైక్ అన్ని కూడా.
మన చీకటిని జనం కోసమే తప్పించేటి యుద్ధ వీరుడు రా అన్నా, విలువలతోటి ప్రజాసేవకై వచ్చిన గనుడన్నా, ఆపద అంటే గుర్తొచ్చేటి మొదటి పేరు అన్నా, మన రేపటి భవితకు బంగారు బాటలు వేసే పెద్దన్నా, శ్రమించు రుద్రుడు రాదన్నా, ఉన్నత విద్యావంతుడు అన్నా.
Thank you, thank you, thank you, thank you అమ్మా.
మన కష్టాలు కొటారు అంటే కొండంతండా తను బంగారు కొండ, జనమంటే ప్రేమ అన్నకు చెయ్యని కానుకు ఓటేద్దాం రండి. జగనన్న జడ కదిలే ఇటుక ఇటుకను పేర్చుకుంటూ మన చేసిన సంక్షేమం.
బాగున్నా నువ్వు?
మంచి పలుకు మనసు ఉన్నవాడు వీడురా, మాట ఇస్తే తప్పకుండా తీర్చుతాడురా, ఉన్న ఊరు కన్నా ఇంకే.
Thank you తల్లి.
తన మాటే తూట.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై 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 జగన్. అందరికీ నమస్కారం. ఈరోజు మన జోగనపాలెం గ్రామం మన ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి గారు ఇక్కడికి రావటం ఎన్నికల ప్రచారం నిమిత్తం చాలా సంతోషం. అండ్ మీరందరూ కూడా మంచి ఆహ్వానం పలికినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే మొన్న మన ఎమ్మెల్యే గారైన అబ్బయ్య చౌదరి గారిది నామినేషన్ కార్యక్రమం ఎంత వైభవంగా జరిగింది అని అంటే అది కన్నుల పండుగగా జరిగింది. చూడటానికి కళ్ళు సరిపోలేదన్నమాట, అంత బాగా జరిగింది. 50,000 జనాభా అక్కడికి విచ్చేసి అసలు ఆ ర్యాలీనా లేకపోతే ప్రమాణ స్వీకారం చేసి విజయోత్సవం అనేది నేనే కన్ఫ్యూజ్ అయిపోయాను.
ఆ తర్వాత ఆ రోజు ర్యాలీ అయిపోయిన తర్వాత నా మైండ్ ఒకటే రన్ అవుతుంది, అది ప్రమాణ స్వీకారం ప్రమాణ స్వీకారం అని. పెరుగుడు వెళ్ళాను, స్పీచ్ లో నాకు తెలియకుండానే, అసలు నిజంగా నాకు తెలియలేదు, ప్రమాణ స్వీకారం ప్రమాణ స్వీకారం అని అంటున్నాను. మా సర్పంచ్ గారు ఇక్కడే ఉన్నారు, చల్లచంద్రపూడి సర్పంచ్ గారు. ఆయన అన్నారు, మా అమ్మాయి నోటంట ప్రమాణ స్వీకారం అని వచ్చిందంటే మా ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి గారు గెలిచిపోయినట్టే, దేవుడి ఆశీర్వాదాలు ఆయనకున్నాయి కాబట్టి దేవుడే మా అమ్మాయితో అలా పలికించారు అని. కాబట్టి దేవుడి ఆశీర్వాదాలు అలాగే ప్రజలందరి చల్లని దీవెన మన ఎమ్మెల్యే గారి అబ్బయ్య చౌదరి గారికి ఎక్కువ ఉన్నాయి. ఎందుకనంటే ఆయన మంచితనం కానివ్వండి, అలాగే మన దెందులూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో ఒకవైపు సంక్షేమం కానివ్వండి, ఇంకోవైపు అభివృద్ధి కానివ్వండి, రెండింటిని కూడా జోడెద్దుల బండిలాగా లాక్కెళ్తూ మన దెందులూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందంజలో ఉంచేలాగా చేస్తున్నారు. ప్రతి రోడ్డు కానివ్వండి, ఏదైనా సరే ఇంకా ఏం చేయాలి, దెందులూరుకి పేరు రావాలంటే ఇంకా ఏం చేయాలి మమ్మల్ని అడుగుతారు. మీ దెందులూరు మండలానికి మంచి ప్రాజెక్ట్ ఒకటి చెప్పండి, పెద్ద ప్రాజెక్టు, పేరుండే ప్రాజెక్టు, ఇంకా డెవలప్ అవ్వాలి, పిల్లలందరికీ చదువుకున్న పిల్లలకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి మనం అని చదువుకున్న వ్యక్తి కాబట్టి చదువుకున్న పిల్లల దగ్గర నుంచి అన్ని విషయాల్లో కూడా కేర్ తీసుకుని పిల్లల విషయాల్లో కానివ్వండి, అలాగే డెవలప్మెంట్ కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా మనకి సపోర్ట్ చేస్తూ ఉంటారు మన ఎమ్మెల్యే గారు. ఎన్ని రోడ్స్, చాలా వరకు రోడ్స్ అయితే అసలు ఎక్కడి నుంచి ఫండ్స్ తీసుకొచ్చారో తెలియదు కానీ నిజంగా చాలా వరకు రోడ్స్ కూడా చేస్తున్నారు. ఇవన్నీ కూడా డెవలప్మెంట్ అవుతున్నాయని మన ఎమ్మెల్యే గారే కారణం. మన ఎమ్మెల్యే గారైన అబ్బయ్య చౌదరి గారికి ఆల్రెడీ ప్రమాణ స్వీకారం కూడా అయిపోయింది. భారీ మెజారిటీ విధంగా అందరూ కూడా ఆశీర్వదించారు. దేవుని దీవెనలు, ప్రజలందరి ఆశీర్వాదాలు ఉన్నాయి కాబట్టి అలాగే ఇంకా భారీ మెజారిటీ కోసం మన ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తున్నారు. మీరందరూ కూడా కష్టపడి మనకి విజయం వచ్చేసింది అనుకోకుండా కష్టపడి భారీ మెజారిటీ కోసం మీరందరూ కష్టపడాలని కోరుకుంటూ మన ఎమ్మెల్యే గారికి మనం అందరం కూడా తోడుగా అండగా ఉండాలని మీ చల్లని ఆశీర్వాదాలు 2019లో అందించినట్టు అంతకు మించి ఆశీర్వాదం మీ అందరి చల్లని దీవెన ఉండాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన స్లోగన్ మనం ఎప్పుడు చెప్తాం కదా, 2024 Abbayya Chowdary once more. ఒకసారి చెప్తామా? 2024 2024 2024. Thank you.
మీ అందరూ ఆశీర్వదించినటువంటి పరిపాలన ఈరోజు 5 సంవత్సరాలుగా మీరే చూస్తూ ఉన్నారు. దాదాపుగా ఈ ఒక్క జోగనపాలెం గ్రామంలోనే దగ్గర దగ్గరగా 11 కోట్ల రూపాయల సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అందించినటువంటి ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం.
మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు పేదల పక్షాన్ని నిలబడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పేదల పక్షాన్ని నిలబడుతూ పేదవారికి సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రతి పథకాన్ని కూడా పేదవారికి లబ్ధి చేకూరే విధంగా ఈరోజు అమలు పరిచేటువంటి తీరు. ఈరోజు అమ్మఒడి కానీ, చేయూత కానీ, డ్వాక్రా కానీ, డ్వాక్రా రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఈ విధంగా పథకాలు చెప్పుకుంటూ పోతే అనేక పథకాలు ఈరోజు ప్రజలకు లబ్ధి చేకూర్చే విధంగా ఉన్నాయి. ఈరోజు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రయాణం, ఆయనతో పాటు జనం ప్రయాణం, మరో పక్క చూస్తే మనం ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి తోడుగా పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్కి తోడుగా మోడీ, మోడీకి తోడుగా సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ అన్ని పార్టీలు కలిసి ఒకవైపు వస్తూ ఉన్నారు. ఒకవైపు చూస్తే మనము జగన్ అన్న ఒకళ్ళే ఉన్నారు. ఈరోజు వీళ్ళందరూ కలిసి వస్తున్నా కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదు. రాజకీయంగా వీళ్ళందరూ మమ్మల్ని ఎదుర్కొంటారా అని అంటే రాజకీయంగా ఎదుర్కొనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు బస్సు యాత్ర చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజల్లోకి వస్తూ ఉంటే ఆయనకు వస్తున్నటువంటి ఆదరణని తట్టుకోలేక ఈరోజు ఆయన పైనే హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. మీరందరూ కూడా చూశారు, విజయవాడ వచ్చేసరికి గౌరవ ముఖ్యమంత్రి గారి పైన ఏ విధమైన హత్యా ప్రయత్నం జరిగిందో. ఆ తర్వాత రోజు ఒక రోజు గ్యాప్ తీసుకుని మన నియోజకవర్గమే రావటం జరిగింది. జగనన్నతో మాట్లాడుతూ ఉన్నప్పుడు పక్కన డాక్టర్ గారు ఉంటే అడుగుతూ ఉన్నాం, అన్న ఏంటి ఇది అని. అంటే ఆయన చెప్తూ ఉన్నారు, కొంచెం పైన దగ్గర ఉంటే ప్రాణానికి ప్రమాదం అయ్యేది, కొంచెం కింద తగిలింటే కన్ను పోయేది బాబు అని చెప్పి. అది చెప్తూ ఉంటే ముఖ్యమంత్రి గారు పక్కనే ఉన్నారు. ముఖ్యమంత్రి గారిని అడుగుతూ ఉంటే ముఖ్యమంత్రి గారు నవ్వుతూ ఒకటే అంటూ ఉన్నారు, ఆ పైన ఉన్న దేవుడి ఆశీస్సులు మా ప్రజల యొక్క దీవెనలు నాకున్నాయి, దానివల్లనే వాళ్ళే రక్షణ కవచంగా, ఆ దేవుడు పంపించినటువంటి రక్షణ కవచంగా ఈరోజు ఆపటం వల్లనే ఇక్కడ తగిలింది, పైన కింద తగలకుండా, అంటే నన్ను ఇంకా ప్రజలకు సేవ చేయమని అర్థము అని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పేటువంటి. చెప్పినా ఎదుర్కోలేక, రాజకీయాన్ని ఎదుర్కొనేటువంటి సత్తా లేక ఈరోజు ఆయన పైన హత్య ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఆలోచించండి, పేదల పక్షాన్ని ఎవరు నిలబడుతున్నారు? ఈరోజు ఇచ్చిన మాటను ఎవరు నిలబెట్టుకుంటూ ఉన్నారు? ఈరోజు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో పెట్టాడు, ఎవరు కూడా ఎన్న మాట లేదు, ఎప్పుడు వస్తుందని ఆలోచన కూడా లేదు. కానీ జగన్ అన్న ఎప్పుడు మేనిఫెస్టో పెడతాడా, దాంట్లో ఏముంటుందా, పెడితే తప్పకుండా దాన్ని అమలుపరుస్తాడు అనేటువంటి నమ్మకం ఈ రాష్ట్ర అది జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే.
చెప్పిన ప్రతి మాటను, ఇచ్చిన ప్రతి హామీను కూడా నెరవేరుస్తూ ముందుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలో, మాయ మాటలు చెప్పేటువంటి చంద్రబాబు గారు కావాలో మీరు అందరూ ఆలోచించండి. ఈరోజు మీ అందరికీ అదే తెలియజేస్తూ ఉన్నాం. మీ జోగనపాలెం గ్రామంలో దగ్గర దగ్గరగా 11 కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమం మనం చేయటం జరిగింది. ఈ గ్రామంలోనే జెడ్పీటీసీ గారు ఉన్నారు, ఈ గ్రామంలోనే సొసైటీ అధ్యక్షులు ఉన్నారు, ఈ గ్రామంలోనే అనేక మంది నాయకులు ఎప్పటి నుంచో మన వైఎస్ఆర్ కుటుంబానికి ఉన్నారు. బలంగా ఉన్నటువంటి నాయకత్వం మనకి ఈ గ్రామంలో ఉంది. అంతే బలంగా ఈరోజు మనం ఈ గ్రామంలో అభివృద్ధి సంక్షేమం చేశాం. ఈరోజు నేను అడుగుతూ ఉన్నా, జోగనపాలెం ఎంట్రన్స్ లో ఉన్నటువంటి సచివాలయ భవనం లాంటిది ఒక్కటన్నా మీరు 10 సంవత్సరాల పాటు శాసనసభ్యుడిగా చేసినప్పుడు ఒక్క భవనం అన్న ఈ గ్రామంలో కట్టారా అని అడుగుతూ ఉన్నా. ఈరోజు సచివాలయం కానీ, ఈరోజు హెల్త్ సెంటర్, ఆర్బీకే అంటే ఈ గ్రామంలో ఒక హాస్పిటల్, ఈ గ్రామంలో అన్నిటికంటే ముఖ్యంగా వస్తూ ఉంటే ఆ లెఫ్ట్ లో ఉన్నటువంటి బడులు ఎంత శిథిల వ్యవస్థలో ఉన్నాయంటే అంత దారుణమైన వ్యవస్థలో ఉన్నాయి. మేము మన ప్రభుత్వం వచ్చేసరికి 84 లక్షల రూపాయలు వెచ్చించి ఈ గ్రామంలో బడులు రూపురేఖలు మార్చింది అబ్బయ్య చౌదరి కాదా అని నేను అడుగుతూ ఉన్నాను. ఈరోజు దాదాపుగా 35 మందికి మొదటి విడతకి ఇళ్ల స్థలాలు ఇచ్చున్నాం. ఇంకా కొనడానికి పెట్టున్నాం ఎకరమో 2 ఎకరాలు. మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది, అన్న ఇంకా మా జోగనపాలెం గ్రామంలో 30 నుంచి 40 మంది దాకా ఇళ్ల స్థలాలు కొనాలి అని చెప్పి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అని చెప్పి చెప్తే అవసరమైతే ఎకరం కొనుక్కో, లేకుంటే 2 ఎకరాలైనా కొనండి, తప్పకుండా అది జడ్పీటీసీ గారికి సొసైటీ అధ్యక్షులకి సొంత గ్రామం అని చెప్తూ ఉన్నారు. 2 ఎకరాలు కొనైనా జగనన్న కాలనీ అని పెట్టి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పేదవారికి కూడా ఇళ్ల స్థలం ఇవ్వండి, నేను డబ్బులు ఇస్తాను అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కొంతమంది పేదవారు ఉన్నారు, ఇళ్ల స్థలాలు లేని వారు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మాట ఇస్తున్నాం, మన ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి బాధ్యత మేము తీసుకుంటాము అని చెప్పి కూడా మీ అందరికీ ఈరోజు మాట ఇస్తున్నాం. ఈరోజు మీ అందరి యొక్క ఆశీర్వాదం, మీ అందరి యొక్క దీవెనలు కోరటం కోసం మరొకసారి మీ ముందుకు రావటం జరిగింది. ఈరోజు 5 సంవత్సరాల పాటు మన ప్రభుత్వం ఏ విధంగా ఉందో, 10 సంవత్సరాల పాటు వాళ్ళు శాసనసభ్యునిగా చేసినటువంటి వాళ్ళు ఏ విధంగా ఈ గ్రామాలను ముందుకు తీసుకెళ్లారో ఆలోచించమని కోరుతూ ఉన్నా. ఈరోజు అన్న నామినేషన్ వేయడానికి వెళ్తూ ఉన్నాను, వచ్చి ఆశీర్వదించండి అంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి అక్క, చెల్లి, అన్న, తమ్ముడు అంతా కూడా వాళ్లే నామినేషన్ వేస్తున్నట్టుగా వాళ్ళందరూ కూడా నన్ను ఆశీర్వదించే విధంగా 50,000 మంది పైచిలుగా వచ్చి మనల్ని ఆశీర్వదిస్తే ప్రతిపక్షాలు కూడా నామినేషన్లు వేస్తూ ఉన్నారు. 200 రూపాయలు డబ్బులు ఇచ్చి ఏలూరు నుంచి జనాన్ని తెచ్చుకున్నా కూడా అక్కడ ఉన్నది 4,000 నుంచి 5,000 మాత్రమే అని చెప్పి కూడా ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నా. అంటే ప్రజాదరణ కోల్పోయినటువంటి వ్యక్తులు ఈరోజు మనకు పోటీ అని అడుగుతూ ఉన్నా. నిన్న మొన్న మాట్లాడుతుంటే చూస్తూ ఉన్నా, వాడి టికెట్ అంట అబ్బయ్య చౌదరి ఆపిచ్చాడంట, జగన్మోహన్ రెడ్డి గారు నేను కలిసి పైన ఢిల్లీలో మాట్లాడి టికెట్ ఆపిచ్చామంట.
వీడు చెప్తూ ఉన్నాడు, వీడు గల్లీకే ఎక్కువ, వీడు ఢిల్లీతో పోల్చుకుంటూ ఉన్నాడు. నేను ఎందుకంటూ ఉన్నానంటే మాట్లాడేటప్పుడు ఒక హుందాతనం ఉండాలి. మాట్లాడేటప్పుడు మనం చెప్పేటువంటి మాటల్లో నువ్వు చెప్పే దాంట్లో వాస్తవాలు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈరోజు నీది తెలుగుదేశం పార్టీ, నీ తెలుగుదేశం పార్టీలో 174 మందికి బీఫాములు పంపిస్తే ఈ రోజు సాయంత్రానికి కూడా బీఫామ్ అందుకున్నటువంటి ఏకైక వ్యక్తిని నువ్వు కాదా అని అడుగుతున్నా. అంటే నీకు నీ సొంత పార్టీలోనే ఈరోజు స్వాగతం పలకట్ల. ఈరోజు చంద్రబాబు నాయుడు గారే నీకు డోర్ క్లోజ్ చేస్తూ ఉన్నాడు, లోకేష్ బాబు ఇంట్లో అడుగు పెట్టట్లేదని చెప్తూ ఉన్నారు. అయితే నువ్వు రేపు మాకొచ్చి నువ్వు సేవ చేసేది ఏంటి? ఈరోజు నువ్వు ఈరోజు పోలే నీకు చెప్తూ ఉన్నాం, 10 సంవత్సరాల పాటు నీ హయాం కానీ, ఈరోజు 5 సంవత్సరాలు 2 సంవత్సరాలు కరోనాలో పోయినా 3 సంవత్సరాల పాటు ఈ అబ్బయ్య చౌదరి పరిపాలన కానీ చర్చించడానికి ఏ గ్రామంలో అయినా నువ్వు రెడీగా ఉన్నావా అని అడుగుతున్నాం. ఎక్కడైనా ఎప్పుడైనా ఎక్కడైనా రెడీగా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఏం సంక్షేమం చేసాం, ఏం అభివృద్ధి చేసామని ఈరోజు. అంతేగాని మాయ మాటలు మాట్లాడుతూ బాక్సులు తెరిస్తే అంటున్నాడు ఇందాక. ఆ బాక్సులు తెరిసే రోజు దగ్గరలోనే ఉంది. బాక్సులు తెరిచినప్పుడు ఈ దెందులూరు నియోజకవర్గం కొటారి అడ్డాగా ఏ విధంగా ఉందో, జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా ఆశీర్వాదం పొందుతారో మీకే తెలుసు. ఈరోజు మేము ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని మేము అనుకుంటూ ఉన్నాం. ఈ నియోజకవర్గాన్ని సంక్షేమం వైపు నడిపించాలని మేము అనుకుంటూ ఉన్నాం. నువ్వు ఎంతసేపు ఈ నియోజకవర్గంలో కొట్లాట్లు, గొడవలు, కేసులు ఇవి వేసుకుంటూ నువ్వు ముందుకు వెళ్తూ ఉన్నావు. నీ సొంత పార్టీలో నువ్వు బీఫామ్ తెచ్చుకోవాలనేటువంటి వద్దులే ఎందుకు అంటావు, బీఫామ్ తెచ్చుకోవాలనేటువంటి వ్యక్తివి ఈరోజు మా పైన పోటీ అని అడుగుతున్నా. 2017లో ఎప్పుడో 2009 నుంచి 17 వరకు సరైన మొగుడు నీకు దొరకలేదు కాబట్టి ఈ నియోజకవర్గంలో నువ్వే రాజు అనుకుంటూ ఉన్నావు. నేను 2017లో వచ్చిన రోజులు చెప్పా, నీకు సరైన మొగుడిని వచ్చా నీ ఆట తీస్తా అని ఆ రోజు చెప్పడం జరిగింది. 2017 నుంచి ఈ రోజు వరకు నువ్వు చూసుకొని యొక్క ఒక్కొక్క మెట్టు దిగుతూ ఏ విధంగా వెళ్ళేటట్టు చేసావో గుర్తుపెట్టుకో. ఓటమంటే ఏంటో తెలియదన్నావు, నీ మీద జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేయాలన్నావు, పవన్ కళ్యాణ్ గారు వచ్చి పోటీ చేయాలన్నావు. నేను ఆ రోజు చెప్పా, లెక్క మార్చడానికి కొటారి కొడుకు వచ్చాడు, లెక్కలు సరి చేయడానికి వచ్చాడు అని ఆ రోజు చెప్పా. ఆ రోజు చెప్పిన విధంగానే ఈరోజు లెక్కలు సరి చేసుకుంటూ వచ్చాం. ఎంతో మంది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కటకటాలు లెక్క పెట్టి నువ్వు అక్కడ కూర్చుని పెగ్గుట్టావు. అదేవిధంగా అదే కటకటాల రుచి 74 రోజులు రుచి చూపించింది ఈ కొటారు అనే విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నా. ఈరోజు నువ్వు మాట్లాడేటప్పుడు నువ్వు హుందాగా మాట్లాడితే నేను హుందాగా మాట్లాడతా.
నువ్వు లేకపోతే నువ్వు తెలుసుకో, ఏ గ్రామమైనా ఏ సెంటర్ అయినా దుగ్గురాల సెంటర్ అయినా కూర్చుని చర్చించుకుందామంటే నీ 10 సంవత్సరాలు నువ్వేం చేసావో తెచ్చుకో, ఈ 5 సంవత్సరాల్లో నేనేం చేశానో తెచ్చుకుంటా, అప్పుడు ప్రజలే నిర్ణయిస్తారు. అంతేగాని నువ్వు వచ్చి నీ తాటాక చెప్పులకి భయపడిపోవడానికి ఇది గతంలో దెందులూరు కాదు. జగనన్న సైనికులు, కోటార అభిమానులు కోట్లాది మందికి ఈ నియోజకవర్గంలో ఉన్నారనే విషయం గుర్తుపెట్టుకో. కాబట్టి ఈరోజు నీకు ఒకటే తెలియజేస్తూ ఉన్నాను, యుద్ధం ఆరంభమైంది. యుద్ధంలో ఎవరు గెలుస్తారో ప్రజలు నిర్ణయిస్తారు. కానీ ఈరోజు మాకు ప్రజల యొక్క ఆశీర్వాదాలు బలంగా ఉన్నాయి. మేము ఈ రోజు గెలవటానికో ఆ బాక్సులు ఓపెన్ చేసినప్పుడు అబ్బయ్య చౌదరి గెలిచాడు అని అనిపించుకోవడానికి మేము ఈ రోజు రాజకీయం చేయట్లా. 50,000 మెజార్టీతో దెందులూరు గడ్డ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడింది అనే విషయంగా చెప్పడానికి మాత్రమే రాజకీయం చేస్తున్నాం అనే విషయం గుర్తు పెట్టుకోండి. చాలా మంది చాలా మాట్లాడుతున్నారు, చాలా మంది డబ్బు సంచులు పట్టుకెళ్ళి జనాన్ని కొందామని ప్రయత్నం చేస్తున్నారు, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా. ఇక్కడ సాఫ్ట్వేర్ అనుకుంటున్నారేమో, హార్డ్వేర్ లోపల అలాగే ఉంది. గుర్తు పెట్టుకోండి, ఒక్కొక్కడికి ఒక్కొక్కడికి లెక్కలు సరి చేస్తా చెప్తూ ఉన్నా. ఎక్కడైతే ఏదైతే పెద్ద పెద్దగా స్థాపించారో మళ్ళీ భూలోకంలోకి తీసుకొచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు ఎవరి కాళ్ళు, ఈరోజు మేమేమీ మాట్లాడట్లేదు కదా అని చెప్పి, మేమేమీ చేయట్లేదు అని చెప్పి చేతగానితనం అనుకుంటున్నారేమో. ఈ 2024 నుంచి 29 వరకు ఎవరైతే జెండా మోసారో వాళ్ళే నా అన్న, వాళ్ళే నా తమ్ముడు, వాళ్ళే నా బాబాయ్, వాళ్ళతోనే నా ప్రయాణం ఉంటుంది. అక్కడ జగనన్న బటన్ నొక్కినా కోటారు అడ్డంగా నిలబడైనా సరే మా కార్యకర్తలకి ముందు అన్ని పథకాలు వచ్చే విధంగా చేసే బాధ్యత తీసుకుంటాం. ఈ రోజు మీ దగ్గర గోను సంచులు ఉన్నాయి. ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దగ్గర అందరి దగ్గర గుండెల్లో బలం ఉంది. ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దగ్గర ఎంతో ప్రేమ ఉంది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దగ్గర చిత్తశుద్ధి ఉంది. మీ దగ్గర ఏం లేవు, కేవలం డబ్బు సంచులు ఉన్నాయని చెప్పి మీరంతా ఎగురుతూ ఉన్నారు. 2024 నుంచి 29 లోపల మా జెండా మోసే ప్రతి కార్యకర్త కూడా డబ్బు సంచులకు ఉండే విధంగా చేసేటువంటి బాధ్యత, ఆర్థికంగా వాళ్ళని నిలబెట్టే బాధ్యత నేను తీసుకుంటాను. అప్పుడు చూద్దాం ఈ కొటారిని ఏ విధంగా నువ్వు ఈ దెందులూరు నియోజకవర్గంలో ఎవడన్నా బయటకు వచ్చి కొటారి వెనకమాల నిలబడేటువంటి సైనికుడిపై ఎవడన్నా మాట్లాడాలంటే కూడా భయపడే విధంగా చేసే బాధ్యత తీసుకుంటానని తప్పకుండా ఈ జోగనపాలెంలో కూడా తెలియజేస్తున్నా. ఇంకా అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత ఉంది, ఇంకా సంక్షేమం అందించాల్సినటువంటి బాధ్యత ఉంది. తప్పకుండా అవన్నీ కూడా చేసుకుంటూ ముందుకు వెళ్దాం. మంచిగా ఉంటే మంచిగా ఉంటాం, మంచిగా లేకుండా ఉంటే అన్ని రకాలకి కూడా సిద్ధంగా ఉన్నామనే విషయం మేము కూడా గుర్తుపెట్టుకోండి అని ప్రతిపక్షాలు కూడా సున్నితంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నా. జై జగన్, జై జగన్, జై జగన్. మన ఏదన్నా మన ఎన్నికలు గుర్తు.
నవరత్నాల్లో నిర్మించిన మన జగనన్న గారి పరిపాలనలో ఎన్నో పని కార్యక్రమాలు పనులు చేసుకుంటూ రోడ్లు, ట్యాంకీలు, ట్రాన్స్ఫారాలు, వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, వికలాంగ పెన్షన్, ఆసరా, డాక్టర్ గ్రూప్ రుణమాఫీ, అమ్మఒడి అనేక కార్యక్రమాలను నడిపించుకొస్తున్న మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న మన అబ్బయ్య చౌదరి గారిని మరి రెండోసారి ఎమ్మెల్యేగా గెలిపించి ఆయన IT minister చేయాలని మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా అబ్బయ్య చౌదరి గారు ఇప్పుడు మళ్ళీ మన విషయాల గురించి మాట్లాడతారు. మన గ్రామంలో ట్యాంకీ, పైప్ లైన్.
పేరు పేరున నమస్కారాలు. బాగున్నారా తల్లి? అందరూ బాగున్నారా? బాగున్నారా తల్లి? పల్లవారిగూడెం చక్కటి, ఎంతో చక్కటి మనసున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుండు చప్పుడు ఉన్నటువంటి జగనన్న అభిమాన పల్లవారిగూడెం గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇప్పుడే చూస్తూ ఉన్నా 100 మంది దగ్గర దగ్గరగా 100 దగ్గర 100 మంది ఉంటామా? 100 మంది ఉండేటువంటి మన పల్లవారిగూడెం గ్రామంలో దగ్గర దగ్గరగా చూస్తూ ఉంటే ప్రతి 100 మందిలో 91 మందికి మన ప్రభుత్వం వచ్చాక 1,00,000 రూపాయల కంటే ఎక్కువ వచ్చాయి. 1,00,000 కంటే ఎక్కువ నేను చెప్పలే పేర్లు, ఎందుకంటే అంటే 100 మందిలో 91 మందికి 1,00,000 రూపాయల కంటే ఎక్కువ వచ్చినటువంటి ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. ఆలోచించండి, పేదవారి పక్షాన్ని నిలబడే పార్టీ ఏది?
జగనన్న పేదల పక్షాన్ని నిలబడతాడు. ఈరోజు ప్రతిపక్షాలంతా కూడా పెత్తందారులతో ప్రయాణం చేస్తుంటారు. 10 సంవత్సరాలు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాల పాటు ఈ పల్లవారగూడెం గ్రామంలో ఎవరినన్నా లక్షాధికారి చేశాడా? ఎవరినన్నా చేశాడా? ఎవరినన్నా చేశాడా తల్లి? జగనన్న 5 సంవత్సరాల్లో 3 సంవత్సరాలే ఉంది, 2 సంవత్సరాలు కరోనాతో పోయింది. 3 సంవత్సరాల్లోనే మిమ్మల్ని లక్షాధికారి చేశాడా లేదా? చేశాడా లేదా తల్లి? అమ్మఒడి కానీ, చేయూత కానీ, సున్నా వడ్డీ కానీ, డ్వాక్రా రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఇవన్నీ వచ్చినాయా లేదా? వచ్చినాయా లేదా? ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చాం, అంటే మొండూరు గ్రామంలో ఇచ్చాం. కొంతమంది ఇక్కడే కావాలంటూ ఉన్నారు, అది కూడా నా దృష్టికి వచ్చింది. నేను అడిగేది మా నాయకులందరూ ఇక్కడే ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఒక ఎకరమో అర ఎకరమో చూపించండి, తప్పకుండా కొని. పల్లవారగూడెం గ్రామం అంటే జగనన్నకు ఎంతో ఇష్టమైన గ్రామం, రాజన్న భక్తులు ఉండేటువంటి గ్రామం. ఈ గ్రామంలో తప్పకుండా ఎక్కడన్నా పొలం మీద ఉంటే తీసుకుని మీకు అందరికీ కూడా ఇక్కడే ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి బాధ్యత మీ అబ్బాయిగా నేను తీసుకుంటాను అని మీ అందరికీ కూడా ఈరోజు మాటిస్తున్నాను. ఈరోజు జగనన్న గెలిపించడానికి సిద్ధమా? సిద్ధమా? జగన్ మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు. ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి? హస్తం. మన ఎన్నికల గుర్తు. ఆశీర్వదించడానికి సిద్ధమా? సిద్ధమా? ధన్యవాదాలు తల్లి. చిట్టల్లి బాగా చదువుతున్నా నువ్వు? నువ్వు బాగా చదువుతున్నా సార్? నువ్వు జడ్పీటీసీగా తీసుకెళ్ళేవండి వాసన్నకని జడ్పీటీసీ వాళ్ళు నా దగ్గరికి పంపిస్తారన్ని అన్ని ఫోటోలు. ఈ 26 కరెక్ట్గా 50 పేజీలు ఉన్నాయి, వస్తాను. ఫ్యాను ఇంకోటి చేపిస్తాను, నేను చేపిస్తాను. ఫ్యాను ఆశీర్వదించాలి. Thank you నాన్న, మర్చిపోకండి మమ్మల్ని. ఫ్యాను ఫ్యాను కరుణం తల్లి.
జగనన్న బాటే నడిచాడు.
లేనివాడు అందరితోనూ ఉండేవాడు, జగనన్నకు పేరును తెస్తాడు.
బాగున్నారా తల్లి? బాగున్నావమ్మా?
అబ్బాయి గారి నాయకత్వం, అబ్బాయి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
కూడా కనెక్ట్ అయ్యే విధంగా ఈ రోడ్డును వేసే బాధ్యత నేను తీసుకుంటానని మీకు మాట ఇస్తూ ఉన్నా. వీళ్ళ బీటీ రోడ్డు వేపిస్తాను. 100% బీటీ రోడ్డు ఇక్కడి నుంచి అక్కడికి వచ్చే విధంగా చేసే బాధ్యత నాది. పథకాలన్నీ అందుతున్నాయని చెప్పారు ఇప్పుడే. అమ్మఒడి వస్తుంది, డ్వాక్రా రుణమాఫీ వస్తుంది, చేయూత వస్తుంది, రైతు భరోసా వస్తుంది, అన్నీ వస్తున్నాయి. బోర్ అది కావాలన్నారు, శాంక్షన్ చేసి ఉన్నాయి. ఎలక్షన్ కూడా అయ్యాక అది కూడా చేపిద్దాం. కాబట్టి మీరందరూ కూడా మన ఎన్నికలు గుర్తండి, మన గుర్తు. Thank you తల్లి. 10 సెంట్లు 20 సెంట్లు ఎవరైనా అమ్మేవాళ్ళు ఉంటే దాన్ని మేము కొనుక్కుని ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇస్తాను. అది మీరు ఎత్తుక్కుని మీరు నాకు చెప్పండి. మీకు ఒక 20 సెంట్లు ఇక్కడ ఎక్కడన్నా ఉంది అంటే ఆ 20 సెంట్లు ల్యాండ్ అక్విజిషన్ ప్రభుత్వం చేత కొనిపించి మీకు ఇళ్ల స్థలాలు ఇస్తాను. దాని ప్రకారం మీరు చేయండి. తప్పకుండా మనం అందరం కూడా మీకు ఉంటాము, ఎటువంటి ఇబ్బంది లేదు. పథకాలన్నీ అందుతున్నాయి. ఈ రోడ్డు ఒకటే బాగా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు బడికి వెళ్ళటానికి, దీనికి దాన్ని చేయించే బాధ్యత నేను తీసుకుంటాను తల్లి, కంపల్సరీ చేపిస్తాను. ఎందుకంటే.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.